తెలుగుదేశం పార్టీ కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు ఎంపీలు తో ఒక వర్క్ విజయవాడలో ఏ కన్వెన్షన్ లో చంద్రబాబు నాయుడు గారు అలాగే బీజేపీ అలాగే జనసేన అలాగే అచ్చెన్నాయుడు గారు ఆధ్వర్యంలో ఈరోజు ఏ కన్వెన్షన్ లో వర్క్ షాప్ జరిగింది ఉదయం పది గంటల దగ్గర నుంచి మూడు గంటల వరకు దాంట్లో ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి కానిస్టేబుల్ దాంట్లో మొదటి నుంచి కూడా సమావేశాన్ని పాల్గొని బయట ఏం చెప్పాడు నేను వేరే నియోజకవర్గం నుంచి అని చెప్పాడు నియోజకవర్గం నుంచి అని చెప్తే బయట మా వాళ్ళు వాలంటీర్స్ ఇతని పొరపాటున ఎలా చేశారు మరి వాళ్ళ ద్వారా వచ్చాడా లేదంటే పోలీసులు ఎవరన్నా ఇతన్ని లోపలికి పంపించారా తెలీదు ఐడి జి విశ్వేశ్వరరావు ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ ఇతను ఐడి ఇది మరి పేరు కరెక్టా లేదంటే ఫేక్ ఐడియా అనేది ఐకి స్థితారామా చెప్ప మాకు సంబంధం ఇతను రెడ్ హ్యాండెడ్ గా అక్కడ మాకు దొరికెట్ ఇతన్ని ఎవరు అంటే నాకు టచ్ చేయలేరు నేను ఐజీ గారికి పంపిస్తే వచ్చాను మీరు ఎవరు లేదు నేను పోలీస్ కానిస్టేబుల్ ఏ డిపార్ట్మెంట్ అంటే ఇంటెలిజెన్స్ అని చెప్పి ఐడి చూపించారు ఐడి చూపించినాక మేము అతన్ని ఫోటో కూడా తీసాం ఫోటో కూడా మేము రికార్డ్ చేశాం దాని తర్వాత ఇతను ఫోన్ తీసుకుని ఇతను ఫోన్ లో మొత్తం జరిగిన ట్రాన్సాక్షన్స్ ఈయన ఎవరితో మాట్లాడుతున్నాడు ఎవరెవరు చెప్తున్నాడని చూస్తే నేషనల్ సబ్స్క్రైబర్ పోర్టల్ అని ఒక పోర్టల్ ఉంది దాంట్లో ఇతను సెర్చ్ ఆప్షన్ లో చిన్నీ గారి నెంబర్ వేసి మా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కెసి రెడ్డి శివనాథ్ చిన్ని గారి నెంబర్ వేసి ఆ ఫోన్ లో దాన్ని ఇతని ఈయన్ని ట్రాక్ చేస్తూ ఈయన కదలిక లేండి ఈయన ఎక్కడికి వెళ్తా ఉన్నాడు ఈయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఎవరితో మాట్లాడుతూ అంటే వన్ స్టెప్ బిఫోర్ ట్రాపింగ్ అనమాట ఫోన్ ట్యాపింగ్ కి ముందు ఆ పోర్టల్లో వేసి ఆ పోర్టల్లో చెక్ చేసుకొని మూమెంట్స్ అన్ని కన్ఫర్మ్ చేసుకున్నాక నెక్స్ట్ లెవెల్ డైరెక్ట్ టాపింగ్ వెళ్తారు మరిది రెండు రోజుల ముందు తీసాడా ఒక రోజు ముందు తీసాడా మూడు రోజుల ముందు తీసాడా అతను ఫోన్ లో సెర్చ్ ఆప్షన్ లో మా దగ్గర ఉన్నటువంటి ఇది ఫోన్ లో ప్రింట్ తీస్తే అతను ఫోన్ లో దొరికిన సమాచారం అతని ఫోన్ లో దొరికిన సమాచారం దొరికినాక దీన్ని కంప్లీట్ గా మేము ఎంక్వైరీ చేసి ఈ పోర్టల్ ఏంటి దీని స్టోరీ ఏంటి అని అంటే ఇంటెలిజెన్స్ అధికారులు చెప్తారు ట్యాపింగ్ పోరు కర్ణాటక తెలంగాణలో కూడా ఇదే మోడల్లో జరిగింది ఎవరైనా నెంబర్ ట్యాపింగ్ చేయాలంటే ఫస్ట్ ఈ సిస్టమ్ లో వెళ్లి నెక్స్ట్ లెవెల్ కి ట్యాపింగ్ పెడతారు ఏంటి జనరు ఎన్నిసార్లు దొరుకుతారు ఎన్నిసార్లు వీళ్ళు పట్టుకోవాలి నిత్యం ప్రతిపక్ష నాయకుల్ని తమ్ముకొస్తా ఉన్నారు మూమెంట్స్ ని ఇప్పుడు కూడా మరి ఇంతమంది మంది ప్రస్తుతం మీలో కూడా ఒకటి ఉండొచ్చు ఇట్లు చేస్తూ మీ దానిలో మీ దాంట్లో కూడా ఉండొచ్చు బయట నుంచి అంటే ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది అర్థమవుతా ఉంది ఇది పూర్తిగా ప్రతిపక్ష నాయకుల ఫోన్